M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది అక్షర. నిత్యం సమీక్షలు, సమావేశాలు, కీలక నిర్ణయాలతో సీఎం రేవంత్ రెడ్డి తన మార్క్ పాలన చూపిస్తున్నారు. నెల రోజుల్లోనే పాలనలో తనదైన మార్క్ చూపించిన రేవంత్ రెడ్డి తాను పాలకుణ్ణి కాదు ప్రజాసేవకుణ్ణి అని ప్రమాణ స్వీకారం రోజు చెప్పిన మాటను నిరూపించుకుంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి మరోసారి ప్రజల నుంచి ప్రశంసలు అందుకుంటున్నారు. ఈరోజు ఉదయం సెక్రటేరియట్కు బయలుదేరిన సమయంలో తన నివాసం దగ్గర వేచి ఉన్న ప్రజలను చూసి తన వాహనం ఆపి మరీ వెళ్లి వాళ్లను పలకరించారు. వారి సమస్యలేంటో అడిగి తెలుసుకున్నారు. వాళ్లిచ్చిన వినతి పత్రాలు స్వీకరించి అండగా ఉంటామని హామీ ఇచ్చారు రేవంత్ రెడ్డి. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన ప్రజలు ఇంత సాదాసీదా ముఖ్యమంత్రిని ఎన్నడూ చూడలేదంటూ ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు.
అరే నడుచుకుంటూ వచ్చినావా? అరే అలా కలుస్తున్నాడా?
ఏం లేదు, రియల్ ఎస్టేట్ మాది. ఆడ అపార్ట్మెంట్ ఉంటుంది పీబీఎల్ సిటీ అని.
వావ్,
రియల్ ఎస్టేట్ మా ఆఫీస్ ఏమో ఇక్కడ రేవంత్ రెడ్డి ఇంటికాడ, సీఎం సార్ ఇంటికాడ. ఇప్పుడు వెళ్తున్నాడు బయటికి, ఆడ అందరితో ముచ్చట మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు కదా.
ఎలా కలుస్తున్నారు పబ్లిక్ కలిసిండు.
ఆడ బయట బాగుండే మనం ఫోటో దిగుతుంది. ఇప్పుడే అందరు పబ్లిక్ దిగి పర్చేజ్ చేసుకొని
గ్రేట్ గ్రేట్ అవా అన్న తొందరరా.
పబ్లిక్తో అన్ని పేపర్లు అవి కలెక్ట్ చేసుకుంటున్నాడు. జూబ్లీ పెద్దమ్మ తల్లి
తీసినా తీసినా అరే అందరినీ కలుస్తున్నా, గ్రేట్ అది.
ఇన్నే ఉన్నాం మా ఆఫీస్ దగ్గరనే, congress రోడ్ కింద, మేము పైన మీ దగ్గర చదువుతుంటే అందరితో అందరితో ఉండరు కదా తమ్ముళ్ళు, కానీ తక్కువ ఇప్పుడు జర.
వా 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 వా
ఆహా అవును, ఎమ్మెల్యే సాబ్తో కట్టుకోకూడదు. వచ్చినా కానీ నేను ఒకటి రెండు రోజులు ఉన్నా కానీ ఈ అవతల పక్క వాడు మా సార్కు చుట్టమవుతాడు, ఆయనతో అక్కడ చేసి టీఆర్ఎస్ చేసి రెండు రోజులు. రామ్మోహన్ ఉంది కదా.
మా సారుకు అక్క బిడ్డ ఆయమా
సీఎం.
చిట్టమ్మ. ఏ పెద్ద ఏం చేయలే, మా భూమి పంచాయతీ పట్టుకొని తల్లాడుతుంది కానీ లోపల లోపలే పట్టలేకపోయారు అవి.
అమ్మ ఎట్లా?
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.